Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీరు వాళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో, వాళ్ళు మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అనేది అయితే చూద్దాము.
ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్.
అండి. మీకు ఎంతవరకు రెసినేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. అండ్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నాది ఒక రిక్వెస్ట్, ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే మన రీడింగ్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇక ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ మీ కామెంట్స్ తెలియజేస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ అందరికీ మీరు ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరైతే వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. మీకు ఒక డెక్, మీ పర్సన్కి ఒక డెక్ అయితే వాడుతున్నాను. ముందుగా మీ పర్సన్ డెక్ అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళ గురించి వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, you versus them అనుకోండి. ఎందుకు అంటే మీరు వాళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళు మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. చూసే మా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఎలాంటి థింకింగ్ ఉంది. మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేదు మీరు లవర్స్ అయినా, మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా, ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. Okay, bottom of the deck, the tower.
మీరు మీ పర్సన్ గురించి ఏమున్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో వాళ్ళ పర్సన్ గురించి వీళ్ళ ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ వాళ్ళ వ్యక్తి కోసం వీళ్ళ ఎలాంటి ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. ప్లీజ్ యాక్యురేటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. Please universe, please spirit and angels, please divine master, please universe. చూసే మా వ్యూవర్స్ మనసులో వాళ్ళ పర్సన్ గురించి ఏమున్నాయి? Okay, bottom of the deck five of cups, me energy. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. First number sixteen, number one, number seven, sorry అండి, number seven and number four, number three, number twenty, number two, number six, number one, number four. Four చెప్పాను కదా. మీకు త్రిపుల్ ఫోర్ ఏంజల్ నెంబర్ కనిపిస్తుంటే కూడా క్లెయిమ్ చేసుకోండి. నెంబర్ ట్వెల్వ్, నెంబర్ ఫోర్టీన్, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారండి ఇక్కడ. అండ్ మీది number six, number fourteen, number nine, number thirteen, number seven, number four, number two, number five, number eight, number five, number three, number six ఇవైతే కనిపిస్తున్నాయండి. మీరు ఒకరి గురించి ఒకరు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఆలోచనలు. ఇక్కడ మీ పర్సన్ తనను తాను హైడ్ చేసుకుంటున్నారు. అలా హైడ్ చేసుకుంటున్నారు అని ఇక్కడ మీరు పదే పదే వాళ్ళని మాట్లాడుతూ ఉండడము, వాళ్ళ గురించి తెలుసుకోవాలి అనుకోవడము అయితే ఇక్కడ చేస్తున్నారు అనేది అయితే వాళ్ళ ఫీలింగ్ అన్నమాట. ఇక్కడ మీ పర్సన్ మనసులో ఎలా ఉంది అని అంటే ఈగో యాటిట్యూడ్ అయితే ఇప్పటి వరకు కూడా తగ్గించుకోలేదు. ఎందుకు అని అంటే వీళ్ళేంటి అంటే మీరు ఫీల్ అవ్వద్దండి, నాకు ఒక సామెత వస్తుంది. ఆ వీళ్ళేంటి అంటే వీళ్ళు ఎంత ఇబ్బందులు పడుతూ, నేనేం సామెత అయితే చెప్పదలుచుకోలేదు ఎందుకంటే హర్ట్ అవుతారు కాబట్టి. ఆ ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ, ఎలాంటి బాధలు ఫేస్ చేస్తూ ఉన్నా కానీ ఆ ఈగో యాటిట్యూడ్ అయితే తగ్గించుకోవట్లేదు. ఇక్కడ నాదే పై చెయ్యి అనే విధంగా మీకైతే ఇక్కడ సైలెంట్ గా వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పట్లేదు. ఆ నా మాటే నెగ్గాలి, నేను అనుకున్నదే జరగాలి అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు కనిపిస్తుంది. ఏదైనా అడిగితే సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ మీరు కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు అండ్ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు. మీరు రిలేషన్లో బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది అయితే మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కొద్దిసేపు మీకు కమ్యూనికేషన్ చేస్తాను అని చెప్పడం కావచ్చు, మాట్లాడతాను అని చెప్పడం కావచ్చు, కానీ మాట్లాడట్లేదు. ఇక్కడ ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఒక చీటింగ్, ఒక ఒక ప్లేయింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ ఉంది. ఎందుకు అని అంటే వీళ్ళు వాళ్ళకు తగ్గట్టుగానే, వాళ్ళకు అనుకున్నట్లుగానే వాళ్ళు ఆ మిమ్మల్ని ఇక్కడ ఒక గేమ్ ఆడుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత తన మనసులో ఏమున్నది అంటే మీ మీ దగ్గర వాళ్ళ అవసరాలు తీర్చుకొని ఆ ఇక్కడ వాళ్ళ మనసులో ఏమున్నది బయట చెప్పకుండా ఇక్కడ మీ రిలేషన్ ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఇక్కడ మీరు ఏదైనా అడుగుతూ ఉంటే కూడా సమాధానం చెప్పకపోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, కానీ వాళ్ళు బయటికి చెప్పరు. ఆ మీరు మీ బాధ ఏంటి అంటే ఈ వ్యక్తి నన్ను అర్థం చేసుకుంటారా చేసుకోరా, ఒక ఫ్యామిలీ ఒకవేళ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నారు అండ్ ఒక వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు మీతో కమ్యూనికేషన్ చేస్తారా, ఆ అదే ఆ ప్రేమ అనేది ఫాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, ఫాస్ట్ ప్రేమ ఏదైతే ఉందో దాని గురించి తలుచుకుంటూ ఒక ఎమోషనల్ గా అయితే ఇక్కడ మీరు కోరుకుంటున్నారు మీ పర్సన్ గురించి. ఈ వ్యక్తి నన్ను అర్థం చేసుకుంటారా చేసుకోరా అనేది అయితే ఇక్కడ మీ ఫీలింగ్ అయితే ఉంటుంది. మీరు రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళకేంటి అంటే ప్రేమ ఉంది కానీ, ప్రేమ ఉన్నా కానీ బయటికి చెప్పట్లేదు, వీళ్ళు హైడ్ చేస్తున్నారు మీ పర్సన్. ఒక నిమిషం అండి, కాల్ వస్తుంది.
ఓకే, వాళ్ళ మనసులో ఏమున్నది హైడ్ చేస్తున్నారంట, హైడ్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఈగో ఎక్కువ, ఈగో ఎక్కువ అనేది ఉంది. సో ఆ అందువల్ల వీళ్ళు ఆలస్యం చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రేమ ఉన్నా కానీ ఆ ప్రేమ బయటికి చెప్పుకోలేక ఆ ఒక యాటిట్యూడ్ అయితే ఆ, ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. అంటే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే ఇక్కడ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఆ అవసరం ఎలాంటి అవసరము, మీ దగ్గర ఏదైనా ఆ మీరు ఏదైనా ఒక హెల్పింగ్ చేస్తే ఆ హెల్పింగ్ కావచ్చు. ఆ ఇక్కడ ప్రేమ ఉన్న రావడం అయితే జరుగుతుంది.
ఆ టయానికి ప్రేమ.
ఎందుకంటే ఇక్కడ చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. కానీ ఆ ఇక్కడ మీరు ఎదురు చూసి ఎదురు చూసి కూడా ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ అర్థం కాక ఏంటి వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఈ రిలేషన్ లో ఉండాలనా, నేను మూవ్ ఆన్ అవ్వాలనా అనేది ఇక్కడ మీ ప్రశ్న అన్నమాట. కానీ వాళ్ళు ఏంటి అంటే ఆ వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పకపోవడం, బయట పెట్ట పెట్టకపోవడం, ఈగో. ఎందుకు అని అంటే వీళ్ళకి ఆ ఒకటి వర్క్ ప్రెషర్ అయితే ఉంది, మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ మనీ ప్రాబ్లమ్స్ కోసం కూడా ఇక్కడ తన మనసులో ఏమున్నది ఇక్కడ బయట పెట్టట్లేదు. కానీ మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి కూడా ఆ ఇక్కడ మీకు ఓపిక నశిస్తూ ఉంది. కానీ ఎన్ని పరిస్థితులు ఉన్నా వాళ్ళు మిమ్మల్ని ఎంత ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టినా, ఆ ఎలా ఎలాంటి మీ పట్ల ఎలాంటి యాటిట్యూడ్ చూపించినా, ఆ మీ పట్ల ఎలాంటి మిస్బిహేవింగ్ చేసినా కానీ మీరైతే వాళ్ళ కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వీళ్ళేంటి అంటే వీళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ఆ ప్రాబ్లమ్స్ వీళ్ళు ఏదైనా ఒక ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. అంటే ఇక్కడ మీకు రిలేషన్ అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా, టాక్సిక్ రిలేషన్స్ ఉన్నా కానీ వీళ్ళు ప్రస్తుతం బయట పెట్టకపోవడానికి ఆ కొంతమందికి వాళ్ళకున్న ఈగో హర్ట్ అవుతుందనే విధంగా కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకు అని అంటే మీ మధ్య ఒక సపరేషన్ అనేది ఏర్పడింది. ఒక ఇక్కడ మీరు రిలేషన్ నిలబెట్టుకోవాలని ఎంతగానో మీరు ప్రయత్నించారు, కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ లేదు. ఇక్కడ మీరు మంచి చెప్తున్నా వాళ్ళకి చెడుగానే అర్థమైందన్నమాట. సో ఆ విధంగా కూడా ఇక్కడ ఏదైతే మీ పట్ల ఒక యాటిట్యూడ్ అయితే చూపించారో వాళ్ళకి మొహం చాలకపోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ వీళ్ళకి ఏంటి అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇక్కడ మీకు సమాధానం చెప్పకపోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ ఇక్కడ వాళ్ళ మనసులో ఏమున్నది సమాధానం అయితే చెప్పట్లేదు. అండ్ ఏదో ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చేస్తున్నారు, ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఆ వాళ్ళకున్న ప్రేమ ఎమోషన్స్ అయితే దాచడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఈగో ఉంది కాబట్టి ఆ ఆ ప్రేమ అనేది దాస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు మీ పరిస్థితి ఎలా ఉంది అంటే గట్టిగా ఆ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. ఆ మీ లైఫ్ లో ఉండాలి వాళ్ళు అనే ఆలోచన మీలో ఉంది. ఆ ఒక ఎమోషనల్ బాండింగ్ అటాచ్మెంట్ అనేది మీరు పెట్టుకున్నారనమాట. అయితే ఆ ఒక పక్క ఆ వీళ్ళు వాళ్ళ నుండి ఒక సమాధానం రాలేదు కాబట్టి ఇక్కడ మనం హర్ట్ అవుతామేమో, వీళ్ళ కోసం ఎదురు చూసి చూసి మనం హర్ట్ అవుతామేమో అనే విధంగా కూడా ఇక్కడ మీరు ప్రాక్టికల్ గా ఆలోచించడం కూడా జరుగుతుంది. అండ్ కమ్యూనికేషన్ కావాలి, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు బలంగా. ఏదైతే ఎండ్ అయిన రిలేషన్ ఏదైతే ఉందో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టినా, వీళ్ళు చీటింగ్ చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ మీరు రిలేషన్ నిలుపుకోవాలనే ప్రయత్నాలు అయితే చాలా చేస్తున్నారు. కానీ వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. వాళ్ళ కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు. చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది మీరు ఇక్కడ పెట్టుకున్నారు. సో ఇక్కడ ఆ ఎదురు చూసి చూసి ఆ ఇక్కడ మీకు ఆ నిద్రలేని రాత్రులు అయితే మీరు గడుపుతున్నారని చెప్పొచ్చు. మీరు మీ పర్సన్ నుండి ఒక సమాధానం దొరుకుతుందా రాదా అనేది అయితే ఇక్కడ మీ ఆలోచన. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఇక్కడ మీరు కూడా నిద్రపోకుండా ఆ డివైన్ ని ప్రార్థించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు అర్థం కావట్లేదు ఈ రిలేషన్ ఎండ్ అయిపోతుందా మళ్ళా ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏమున్నది వాళ్ళు హైడ్ చేస్తున్నారన్నమాట, బయట పెట్టట్లేదు కాబట్టి ఈ రిలేషన్ మళ్ళా రీగ్రోత్ అవుతుందా లేకపోతే ఇంతటితో ఎండ్ అవుతుందా, ఆ నా లైఫ్ నేను చూసుకోవాల్సిందేనా, వీళ్ళ వీళ్ళ మనసులో ఏమున్నది చెప్పట్లేదు, వీళ్ళు దాస్తున్నారు, ఏంటి వీళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది ఇక్కడ మీ ఆలోచన అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తికైతే మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయండి, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్ అయితే ఉన్నాయి. కానీ బయటికి చూపించకపోయినా లోపల మాత్రం చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళ పట్ల అంత సాక్రిఫైస్ అయితే చేశారు కాబట్టి మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ వీళ్ళకి ఈగో ఎక్కువ. ఇప్పుడు మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటుందో అనుకోవడము, ఆ లేదంటే ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యి ఆ కనెక్ట్ అయ్యి ఎమోషనల్ గా కనెక్ట్ అయితే ఆ వాళ్ళ ఈగో ఎక్కడ దెబ్బతింటుందో అంటే వాళ్ళకి ఒక భయం అన్నమాట. వాళ్ళకి ఈగో అనేది ఒక భయం అడ్డుగోడగా నిలిచిందన్నమాట. సో వీళ్ళ వీళ్ళ వ్యక్తిత్వం ఏంటి అని అంటే వీళ్ళు ఎంతసేపు తన చుట్టూ ఉన్న వాళ్ళ కోసము, బయట గొప్పల కోసము, ఆ బయట వాళ్ళ కోసము అయితే ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ వాళ్ళని కేర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. తన పేరు కోసం ఎంత దూరమైనా ప్రయత్నిస్తున్నారు తప్ప ఇక్కడ మీకంటూ ఒక వాల్యూ అనేది ఇవ్వలేకపోవడం, మీకు ఒక టైం ఇవ్వలేకపోవడం, ఇక్కడ మీరు కూడా ఆ వాళ్ళ గురించి పదే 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 ఎమోషనల్ ఎమోషనల్ అవుతున్నారు. ఎంతసేపు అయినా ఈ రిలేషన్ నిలబెట్టుకోవడానికే ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు కూడా ఆ మీ సొంతంగా ఆ మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతున్నారు. అండ్ మీరు ఏదైనా ఒక వర్క్ చేసుకుంటూ ఉండొచ్చు, లేదు చిన్న చిన్నపాటి బిజినెస్ అయినా, లేదు ఆ ఒక ఇండిపెండెంట్ గా నేను గ్రోత్ సంపాదించాలి అని కూడా మీరు అంత లెవెల్కి అయితే ఎదుగుతున్నారు. మీకు ఒక నేమ్ అండ్ ఫేమ్ అనేది అయితే ఉంది. అన్ని విధాలుగా మీరు ఒక హ్యాపీగా అయితే ఉంటున్నారన్నమాట. మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు చూసుకోగలుగుతున్నారు. మీరు మాత్రము వాళ్ళని మాత్రము వాళ్ళు ఎలా చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ ఇక్కడ మీరు వాళ్ళని ఒక విలువైన వ్యక్తులుగానే చూస్తున్నారన్నమాట. ఆ వాళ్ళ వాళ్ళ ప్రయత్నం ఏంటంటే వాళ్ళు కంట్రోల్లో ఉండాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు ఏంటి అంటే ఇక్కడ ఆ, మీరైతే స్ట్రాంగ్ గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళు ఆడే ఆటలు, వాళ్ళు చేసే చీటింగ్ చేష్టలు మీకు నచ్చవు. అర్థమవుతుందా? వీళ్ళకి టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయి. ఆ ఇక్కడ అవసరాలకి మనుషుల్ని యూస్ చేసుకునే గుణాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నమాట. అంటే ఒక నిజాయితీగా ఉండాలనుకుంటారు, ఆ, ఉన్న పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు. వీళ్ళేంటి అంటే ఆ ఇక్కడ మీరు ఆ, వాళ్ళ పట్ల ఆ, ఎక్కువ ఎమోషనల్ ఏదైతే పెంచుకున్నారో ఆ ఎమోషనల్ అనేది వాళ్ళు మీ మీరు ఒక్కరే కాదు, నా నా లైఫ్ లో ఇంకా నాకు చాలా ఉన్నాయి, అంటే నా లైఫ్ లో నాకు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను చూసుకోవాలి, అంటే నాకున్న నాకున్న బాధ్యతలు నేను నెరవేర్చుకోవాలి అంటూ కూడా ఇక్కడ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు కూడా ఆ, కొంచెం స్ట్రాంగ్ గా ఉన్నారు. అంటే ఈ రిలేషన్ ఇది ఎటు వెళ్తుందో మనకు అర్థం కావట్లేదు, ఏంటి పరిస్థితి ఆ, అని మీకు కనిపిస్తుంది. కానీ మళ్ళా ఆ అట్ the same time ఏంటి అంటే బాధపడతారు, డిప్రెషన్ అయితే ఉంటున్నారు. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ కూడా ఇక్కడ మీరు బాధపడుతుండడం అయితే కనిపిస్తుంది. వీళ్ళేంటి అంటే మీరెందుకు సైలెంట్ అయ్యారో వాళ్ళకి అర్థం కావట్లేదు అన్నమాట. మీరెందుకు ఇక్కడ మీరు సైలెంట్ గా ఉన్నారు అంటే ఏదైతే అయింది, ఆ ఇది నా వల్ల కావట్లేదు అనే విధంగా ఇక్కడ మీరు సైలెంట్ అయ్యి మీరు ప్రాక్టికల్ గా ఉన్నారు, మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారు కాబట్టి ఆ వీళ్ళు ఎందుకు సైలెంట్ అయ్యారు, ఏముంది వీళ్ళ మనసులో అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అన్నమాట మీ పర్సన్ కి. ఇక్కడ మీరు ప్రాక్టికల్ గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్ సపోర్ట్ కావాలని వాళ్ళు ఆలోచిస్తున్నారన్నమాట. ఎందుకు అని అంటే మీరు గతంలో చాలా అలసిపోయారు, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ప్రజెంట్ అయితే కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళ వాళ్ళు చేస్తున్న ఆ పనులు కావచ్చు, వాళ్ళు మీ పట్ల చేస్తున్న చీటింగ్ ఎనర్జీ కావచ్చు, ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మీరు ఆ ప్రాక్టికల్ గా ఉన్నారు, సైలెంట్ గా ఉన్నారు అనేది వాళ్ళ ఆలోచన. అంటే వాళ్ళు ఏంటి అంటే ఆ మీరు ఎందుకు ఇంత సైలెంట్ గా ఉన్నారో అర్థం కాక ఒక కన్ఫ్యూజన్ అయితే అవుతున్నారు వీళ్ళు, ఒక కన్ఫ్యూజింగ్ లో అయితే ఉన్నారన్నమాట. మీ పట్ల ఒక పొసెసివ్ అయితే ఉంది, ఎందుకంటే మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా ఉన్నారు కాబట్టి ఆ మీరు వాళ్ళ పట్ల ఎదురు చూస్తున్నారా లేదా అనేది వాళ్ళ ఆలోచన. కానీ ఇక్కడ మీరేంటి అంటే ఆ చూద్దాం మన పని మనం చేసుకుంటూ కూడా అంటే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే మీరంతా ప్రేమను వాళ్ళ పట్ల పెంచుకున్నారు కాబట్టి ఇద్దరికి కూడా ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇద్దరికి కూడా స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎమోషనల్ గా అటాచ్మెంట్ అనేది పెంచుకో ఉన్నారు. ఆ అక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే ప్రాక్టికల్ అనేది అయితే కనిపిస్తుంది. ఇద్దరి మధ్య కూడా ఇది కార్మిక్ బాండ్ అని చెప్పొచ్చు. ఇద్దరిది కూడా ఒక కార్మిక్ బాండ్ అండ్ డివైన్ మీకు ఒక బ్లెస్సింగ్ కూడా ఇవ్వచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు ఇప్పుడు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో మీ మీ పర్సన్ సపరేషన్ లో ఉండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండి ఏదైతే మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారో ఇది మీకైనా మీ పర్సన్ కైనా కానీ ఏదో ఒక లెసన్ నేర్పించడానికి ఆ ఇదైతే మీకు ఇలా సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అనేది అయితే చెప్పొచ్చు.
మీకు.
ఎందుకంటే ఆ the temperance ఏంటి అంటే ఎన్నున్నా ఏమున్నా కానీ రిలేషన్ నిలబెట్టుకోగలుగుతారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఎండ్ అయిన రిలేషన్ ఇక్కడ మీరు బలంగా కోరుకుంటున్నారు. మిమ్మల్ని డివైనే డివైనే మళ్ళా కలిపే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి యాటిట్యూడ్ చూపిస్తున్నా కానీ ఆ మీ పట్ల ఏమున్నది వాళ్ళ మనసులో చెప్పకపోయినా కానీ ఇది ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది. మీకు ఒక న్యాయం అయితే జరుగుతుంది. అండ్ మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ లైఫ్ లోకి రావడం అయితే జరుగుతుంది. కానీ ఇది ఆ డివైనే మిమ్మల్ని కలుపుతుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళ వీళ్ళ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఈ యాటిట్యూడ్ అయితే వీళ్ళు తగ్గించుకోవాలి. ఏదైనా అడిగితే మీరు ఆ మీరు రిలేషన్ నిలుపుకోవాలని మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ నా పర్సన్ రావాలి అని ఎదురు చూస్తున్నారు, ఆ ఒంటరిగా పోరాటం చేస్తున్నారు అండ్ పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఆ మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఆ ఎన్ని పరిస్థితులు మీకు ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ కానీ ఒంటరిగా ఇక్కడ మీ పర్సన్ కోసం అయితే మీరు ఇక్కడ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. చూసారా, ఇక్కడైతే ఎదురు చూస్తున్నారు మీరు. కానీ వీళ్ళు వీళ్ళు ఏంటి అంటే తనకున్న చుట్టూ ఉన్న పరిస్థితులు అంటున్నారు, ఆ తన చుట్టూ ఉన్న వాళ్ళని చూసుకోవాలంటున్నారు. లేకపోతే ఆ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే నలుగురు గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతున్నట్లున్నారు. కానీ వీళ్ళకి ఆ వాళ్ళ ఈగో హర్ట్ అవుతుందని కూడా ఇక్కడ ఆ మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది నాకు. ఇలా కనిపిస్తుంది. ఒక ప్లానింగ్, ఫ్యూచర్ ప్లానింగ్ అయితే చేస్తున్నారు, రిలేషన్ కావాలని ఫ్యూచర్ ప్లానింగ్ అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో ఏమున్నది బయట పెట్టకపోవడానికి వీళ్ళకి ఇంకా అహం దిగలేదు, వాళ్ళ ఈగో ఇంకా సాటిస్ఫై అవ్వలేదన్నమాట. ఆ అండ్ వాళ్ళకి వాళ్ళకి మీ పర్సన్ లో కొంతమందికి హెల్త్ కూడా సిక్ అయినట్లు కనిపిస్తుంది. కానీ ఎన్నున్నా కానీ ఏమున్నా కానీ ఇక్కడ the four of ఇక్కడ మీ దగ్గర కనిపించింది అండ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఏంటి అంటే ఒక హెల్త్ సిక్కింగ్ లో అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ అయితే కనిపిస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే జరిగిన గతాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నారు తప్ప ఆ మీ సైడ్ ఒక స్టెప్ తీసుకొని మీ ముందుకు ఏదైనా ఒక డెసిషన్ తీసుకొని మాట్లాడితే ఆ ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అనేది అయితే ఒక నిర్ణయానికి అయితే రాలేకపోతున్నారు. ఆ ఇక్కడ మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలుచుకొని ఇక్కడ మీరు ఏదైనా వాళ్ళని ప్రశ్నించినా, ఆ నాకు టైం ఇవ్వట్లేదని మీరు అడుగుతూ ఉన్నా, లేకపోతే ఆ ఈ ఒంటరి జీవితం ఎన్ని రోజులు అని వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా, సో వాళ్ళు ఏంటి అంటే ఇది మీ ఇద్దరి మధ్య ఒక సపరేషన్ అనేది దారితీసింది. ఎందుకు అంటే అదర్ రిలేషన్స్ పెట్టుకొని ఇక్కడ మిమ్మల్ని ఆ ఆ మూడవ వ్యక్తి కోసం ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నట్లు కనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. వాళ్ళ ఈగోని తగ్గించుకోవట్లేదు, మీరు ఇక్కడ ఎదురు చూస్తున్నారు, వీళ్ళు ఈగోని తగ్గించుకుంటారా లేదా అనేది ఇక్కడ మీరు మీ ప్రశ్న కూడా. కానీ ఆ వాళ్ళు వాళ్ళు ఏంటి అంటే ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మాట్లాడుకుంటే ఈ కనెక్షన్ అనేది సాల్వ్ అవుతుంది. కానీ ఒక డెసిషన్ అయితే తీసుకోలేక టైం వేస్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు ఎంత సైలెంట్ గా ఉన్నా కానీ వీళ్ళకి లోపల మీ పట్ల ఆలోచనలు అయితే ఉన్నాయి. ఆ మీరేం చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ మిమ్మల్ని గమనించడం అయితే జరుగుతుంది, మిమ్మల్ని స్టాక్ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. కానీ ఇక్కడ ఆ ఒక పొసెసివ్ ఉందా ఉంది అని చెప్పచ్చు. ఒక మీరేం చేస్తున్నారో ఒక క్యూరియాసిటీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎందుకు అని అంటే ఆ ఇక్కడ మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఒక సైడ్ ఎమోషనల్ అవుతూ ఉన్నా కానీ ఇక్కడ స్ట్రాంగ్ గా కనిపిస్తున్నారు మీరు. సో ఆ వీళ్ళకేంటి అంటే ఆ వాళ్ళకి ఒక తెలియని ఒక పొసెసివ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మీ పట్ల. అంటే ఇంకెవరైనా ఉన్నారా, లేదు మీరు ఒంటరిగానే ఉన్నారా అనే ఫీలింగ్ కూడా వీళ్ళల్లో కనిపిస్తుంది. వీళ్ళు ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా సైలెంట్ గా ఉన్నా కానీ ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్నా కానీ సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవ్వడము, ఆ మిమ్మల్ని స్టాక్ చేయడము, మీ గురించి సమాచారం తెలుసుకోవడము, ఎందుకంటే ఆ ఇక్కడ మీ గురించి గ్యాదర్ చేయడము, ఎందుకంటే వాళ్ళు ఒక టైం మీకు ఇవ్వలేకపోయినా కానీ కానీ వాళ్ళ వాళ్ళ ఈగోను వాళ్ళు తగ్గించుకోరు కాబట్టి మీరే మాట్లాడాలి అనే ఆలోచన వాళ్ళకు ఉంది కాబట్టి ఆ ఇక్కడ ఆ లోపల వాళ్ళకు ప్రేమ ఉన్నా కానీ దాన్ని బయట పెట్టుకోలేక సోషల్ మీడియాలో మూవ్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఆ మిమ్మల్ని స్టాక్ చేయడము, మీరు ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారని కావచ్చు, ఎంతసేపు ఆఫ్లైన్లో ఉంటున్నారని కావచ్చు, సో మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారని అయితే చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఏంటి అంటే ఫుల్ కమిట్మెంట్ అవ్వడానికి ఇంకా కొంచెం టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసారా, ఆ ఒక ప్లానింగ్ లో ఉన్నారన్నమాట. ఒక ప్లానింగ్ లో ఉన్నారు. వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఆ ఫ్యామిలీలో. సో వాళ్ళను ఒప్పించాలనే ఆలోచన కావచ్చు, లేకపోతే నలుగురు గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మీ వ్యక్తి టైం తీసుకోలేకపోతున్నారు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఆ ఏదైతే మీ పట్ల ఆ మీరు కావాలనిపిస్తుంది, మీ ప్రేమను గుర్తుకు చేసుకుంటున్నారు, మీరు ఏదైతే ఒక హెల్పింగ్ అనేది అయితే ఏదైతే చేశారో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. వీళ్ళేంటి అంటే వీళ్ళు సైలెంట్ గా ఉండలేరు, పోను పోను సైలెంట్ గా ఉండలేకపోవడము, మాట్లాడాలనే కోరిక ఉండడము, ఏదో ఒక న్యాయం జరగాలి అనే ఆలోచన అయితే వీళ్ళకి కలగడము. ఎందుకంటే the judgement ఏంటి అంటే ఆ పోను పోను ఒక పాజిటివ్ అయితే మారుతుంది. ఆ ఇక్కడ మీ పర్సన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎందుకంటే వాళ్ళు మీతో కమిట్మెంట్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అన్నమాట ఇది. వీళ్ళు ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి ఒక ప్లానింగ్ లో ఉన్నారు, ఒక డెసిషన్ తీసుకోవడానికి ఒక లైఫ్ లాంగ్ అంటే కమిట్మెంట్ అవ్వాలని కావచ్చు వాళ్ళ ఆలోచన. సో అలా ఉన్నారు కాబట్టి ఆలోచిస్తున్నారు ప్రజెంట్. సో వాళ్ళు మీతో మాట్లాడాలి అనే కోరిక బలంగా ఉండడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ మీ ముందుకు రావాలి, ఏదో ఒక ఆఫర్తో రావాలి అనే ఆలోచన అయితే వీళ్ళకి స్టార్టింగ్ లోనే మనకు కనిపిస్తుంది. కానీ ఎంత కనిపించినా వీళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి వీళ్ళు పోను పోను ఒక ఎమోషనల్ గా వాళ్ళే ఓపెన్ అప్ అయితే అవుతారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఒక రిలేషన్ లో న్యాయం చేయాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి ఆ వన్ మంత్ లో అయినా వన్ వీక్ లో అయినా మీకు రీయూనియన్ ఉండొచ్చు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది.
మీది రిలేషన్ నెమ్మదిగా అయినా ఒక స్ట్రాంగ్ బాండ్ బాండింగ్ అయితే అవుతుంది. ఎందుకనంటే వీళ్ళు మీ మధ్య మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు కూడా ఓపెన్గా అయితే ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఈగో ప్రదర్శించారు కదా అని మీరు కూడా ఈగో అయితే ఆ ఈగోతో ఉండకుండా ఫస్ట్ వాళ్ళు ఏం మాట్లాడతారో ఆలోచించండి. వాళ్ళ వాళ్ళ మెసేజ్ ఏముంటుందో ఆ వాళ్ళు చెప్పేది వినండి. మీకు అది వాళ్ళు మాట్లాడుతున్న రీజన్ కరెక్టేనా అని ఆలోచించి మీరైతే రిప్లై ఇవ్వండి. ఎందుకంటే పాత గాయాలను మనసులో పెట్టుకొని ఒకవేళ మీరు ఈ రిలేషన్ నిలుపుకోవాలని కోరుకుంటున్నారు కాబట్టి అండ్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీకైతే డివైనే తెలుపుతుంది అనేది అయితే ఇక్కడ అండ్ మీకు యూనివర్స్ అయితే తోడుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితులు ఏదైనా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి సో డివైన్ అయితే మిమ్మల్ని మీకు ఒక బ్లెస్సింగ్ అయితే ఉంది అండ్ మీరు ఓపికతో ఉండాలి అనేది అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే సమాధానం. అంటే మళ్ళా వాళ్ళు వచ్చినప్పుడు ఒక పాత గాయాలను అయితే తవ్వకుండా, అంటే ఆ మీ మధ్య ఏదైతే జరిగిందో అది మళ్ళా రిపీట్ కాకుండా ఆ సో ఒక బ్యాలెన్స్డ్ గా ప్రవర్తించండి. అంటే బ్యాలెన్సింగ్ గా మాట్లాడండి. మీరు రిలేషన్ నిలుపుకోవాలి అనుకుంటే ఏదైతే పాస్ట్ జరిగిందో ఒక సపరేషన్ గురించి, ఒక గొడవల గురించి, ఒక బ్రేకప్ గురించి మాట్లాడకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి, వాళ్ళు మారారా లేదా అనేది అయితే ప్రయత్నించండి, గమనించండి. అప్పుడు ఈ రిలేషన్ లో మీరు ఆ ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ సమాధానం. యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే చూద్దాము. మీ పర్సన్ మీ పట్ల యాక్షన్ తీసుకుంటారా? ఎందుకంటే రీయూనియన్ అడుగుతారు కదా. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పట్ల యాక్షన్ తీసుకుంటారా? వీళ్ళతోటి రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్కి రీయూనియన్ అవుతుందా? ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళిద్దరూ కలుసుకుంటారా? కలుసుకుంటారు తప్పకుండా. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? యాక్షన్ తీసుకుంటారా? వాళ్ళు వాళ్ళు ఒక యాక్షన్ తీసుకుంటారా వీళ్ళ పట్ల? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి.
ఇంతకుముందు కూడా వచ్చింది కదా, వీళ్ళు ఏదో ఒక ప్లానింగ్ లో ఉన్నారు, ఒక డెసిషన్, లాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటున్నారు. సో మీ పట్ల ఆ, ప్రేమ, ఆ, ఒక ఫ్యాషన్ ఉందని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఫిజికల్ నీడ్స్ కూడా కనిపిస్తున్నాయి అనేది అయితే చెప్పొచ్చు అనమాట. యాక్షన్ తీసుకుంటారా? ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ పట్ల ప్రేమ అయితే ఉంది, కానీ వాళ్ళకి ఏదో కొన్ని పరిస్థితులు సరిగ్గా అనుకూలించట్లేదు. ఆ సో వీళ్ళకి మీ పట్ల ప్రేమ, ఆ ఫ్యాషను, అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఆ మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ ఏదైతే మీ పట్ల చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళ మనసులో ఇంకా మీ ఆ, మీ మనసులో ఇంకా ఎవరైనా ఉన్నారేమో అనే ఫీలింగ్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది. ఇంతకుముందు కూడా ఒక పొసెసివ్ అయితే ఉంది అని చెప్పాను కదా, సేమ్ ఆ ఫీలింగ్ అయితే ఉంది. వాళ్ళకి ఏంటి అంటే నాకే దక్కాలి, ఇంకెవరికి దక్కకూడదు అనే ఫీలింగ్ అయితే వీళ్ళలో కనిపిస్తుంది మీ పట్ల. సో మళ్ళా మీ మీద ఆ ఒక ఫీలింగ్స్ అయితే ఇప్పటికి ఆల్రెడీ ఫీలింగ్స్ అయితే వీళ్ళకి చాలా ఉన్నాయి. మీ పట్ల ఫ్యాషన్ అనేది అయితే ఉంది, ఫిజికల్ నీడ్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి, ఒక అట్రాక్షన్ అయితే మీ సైడ్ అయితే కనిపిస్తుంది. సో మీ ముందుకు ఒక ఆఫర్తో రావడం అయితే ఒక ఎమోషనల్ బాండింగ్ అయితే ఉంటుంది మీ మధ్య. వీళ్ళు ఒక ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ, నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటానండి. ఓకేనా, బాయ్ అండి, thank you.